చెర్రీ హ్యాపీ birthday అమ్మా. మూతేందమ్మా. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయమాను. Welcome back to our channel. ఇవాళ మార్నింగ్ లేవగానే నార్మల్గా ఎప్పట్లాగా పిల్లల్ని రెడీ చేసి అయితే స్కూల్కి పంపించాను. బాబు అయితే 8 డేస్ తర్వాత స్కూల్కి వెళ్తున్నాడు. ఇవాళ స్కూల్కి వెళ్ళి కూర్చునేంత ఎనర్జీగా అయితే లేడు, కానీ వాడు ఒప్పుకోవడం లేదనమాట. స్కూల్కి వెళ్ళాలని గొడవ చేస్తున్నాడు. వాడిని పంపించి మ్యామ్కి అయితే ఇన్ఫామ్ చేశాను, ఏ మాత్రం కొంచెం హెల్త్ బాగాలేకపోయినా వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి, వచ్చి తీసుకొని వెళ్తాము అనేసి. ఈ బేకింగ్ మెటీరియల్ అంతా తేవడానికి ముందు రీజన్, బాబు birthday వస్తుంది, వాడు అడిగిన కేక్ చేయాలి, డోనట్స్ చేయాలి అనే విధంగా నేను 2 డేస్ ముందు తీసుకొచ్చాను. నేను ఇప్పటికి కూడా వాటిని సర్ది పెట్టుకోలేదు. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే జరిగింది. birthday వస్తుందంటే 3-4 డేస్ నుంచి సిక్ అవుతాడు. తర్వాత birthday ముందు రోజుకి ఏ రేంజ్లో అవుతుందంటే బ్లడ్ టెస్ట్లు అండ్ hospital అడ్మిట్ అవడాలు ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సేమ్ ఇదే సిచ్యువేషన్ ఈసారి కూడా వచ్చింది. లాస్ట్ టైం ఏదో నార్మల్గా అనుకున్నాను, అంతకుముందు సంవత్సరం కూడా సేమ్ ఫీవర్, లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలాగే, మళ్ళీ ఈ ఇయర్ కూడా 10 డేస్ నుంచి నిద్ర లేదు, ఫుడ్ లేదు నాకు. మనకు పిల్లలకి 2-3 డేస్ హెల్త్ బాగాలేకపోతేనే ఎలా ఉంటుందో ఆ ఇంట్లో పరిస్థితి తెలుసు కదా. మెయిన్ హాస్పిటల్కి, పీడియాట్రిక్ వార్డ్కి, మళ్ళీ చెకప్స్కి, మళ్ళీ రిపోర్ట్స్ తీసుకురావడానికి, మళ్ళీ మెడిసిన్కి, మళ్ళీ తగ్గకపోతే మళ్ళీ చెకప్స్కి, ఇలాగ వాడిని సంకనేసుకొని తిరుగుతూనే ఉన్నాను. ఇంటికి హాస్పిటల్కి ఎలానో దగ్గర ఉంది కాబట్టి సరిపోయింది, కానీ అదే వేరే డిస్టెన్స్లో ఉంటే నా పని అయితే అయిపోయి ఉండేది. ఇంకా అలాగే ఇల్లంతా డల్ అయిపోయిందనమాట వాడికి. అలా ఎవ్రీ ఇయర్ అలా అవుతుండేసరికి పిల్లలకి అనేది కామన్గా ఫీవర్ వస్తుంది, కానీ ఈ ఫీవర్ ఎలా వస్తుందో తెలుసా? విపరీతమైన చిన్నపిల్లలు మనకి బాడీ పెయిన్స్, తలనొప్పి అలా చెప్తుంటే ఎలా ఉంటుంది అసలుకి. ఈవినింగ్ అలాగే మార్నింగ్ విపరీతంగా తల కాలిపోవడము, అలాగే అసలు ఏమి టచ్చే చేయడు, తినడు, వాటర్ తాగడు, సతాయిస్తుంటాడు, ఆ తలనొప్పి అని ఎక్కువ ఏడుస్తుంటాడు. వాడి సిచ్యువేషన్ చూసి డాక్టర్ కూడా స్లిప్ నిండా టెస్ట్లే రాశారు. 3 టైమ్స్ బ్లడ్ టెస్ట్ చేయించాల్సి వచ్చిందనమాట. అంటే 3 టైమ్స్ బ్లడ్ తీయాల్సి వచ్చింది వాడు సిచ్యువేషన్ చూసి. మళ్ళీ ఏమీ ఉండదు, అన్నీ నెగిటివ్ రిపోర్ట్సే వస్తాయి అన్నమాట. సరే ఇలా కాదు, ఇల్లంతా డల్ అయిపోయింది. వాడికి ఇప్పుడు తెలుస్తుంది కదా, ఇప్పుడు వాడు birthday డేట్ అలా అవన్నీ తెలుసు కదా. నేను ఏమనుకున్నా అంటే బాగా ఇబ్బందిగా ఉన్నాడు కదా, ఇంకో రోజు ఎప్పుడైనా వాడు హెల్తీగా ఉన్నప్పుడు ప్లాన్ చేద్దాంలే అనుకున్నా. కానీ వాడి birthday డేట్ అదంతా బాగా గుర్తుంది కదా, నా birthday ఈ రోజు అని ఫిక్స్ అయ్యి ఉన్నాడు అనమాట. ముందు నుంచి చెప్తున్నాడు నాకు, నా కోసం కార్ కేక్ చేయి, లేకపోతే పెప్పర్ పిగ్ కేక్ చేయి, డోనట్స్ చెయ్యి, స్కూల్ మొత్తం నేను చాక్లెట్స్ పంచాలి, ప్రతి ఒక్కళ్ళు చాక్లెట్స్ పంచుతారు, అందరూ హ్యాపీ birthday చెప్తారు, నాకు ఎవరు చెప్పడం లేదు అంటే. బాబు స్కూలింగ్ స్టార్ట్ అయ్యి 3 years అవుతుంది. 3 years నుంచి కూడా ఒక్కసారి కూడా వీడు విష్ చేయించుకున్నది లేదనమాట. ప్రతిసారి ఎవరిదైనా birthday అయినప్పుడు వస్తాడు నా దగ్గరికి, చెప్తుంటాడు వాళ్ళకి మ్యామ్ birthday చేయించింది, birthday చైర్లో కూర్చోబెట్టింది, కార్డు ఇచ్చింది, గిఫ్ట్ ఇచ్చింది అని ఇలా చెప్తుంటాడు, ఏడుస్తుంటాడు, నాకు ఎవ్వరు చెప్పట్లేదు అని. అదే ఒక్క రీజన్తో నేను వాడు స్కూల్కి పంపించింది. ఇప్పుడు మనమంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ స్కూల్లో అలా ఒప్పుకోరు కదా వాళ్ళు. అంటే ఏ రోజైతే వాళ్ళ డే ఉంటుందో ఆ రోజే చేస్తారు కదా birthday, అలాగనేసి నేను స్కూల్కి పంపించి మ్యామ్కి అయితే ఇన్ఫామ్ చేశాను, ఇలా బాబు సిక్ అయి ఉన్నాడు, కొంచెం అన్నా ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తే నాకు వెంటనే ఇన్ఫామ్ చేయండి అనేసి. నాకు అర్థమవుతుంది సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి కరెక్ట్గా birthday టైంకి వాడికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని. కానీ కంటిన్యూస్గా 3 టైమ్స్ ఇలాగే జరిగేసరికి బాగా డల్ అయిపోయాము. ఇలా అయితే కాదులే అనేసి నేను ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాక మనం కేక్ చేయాలంటే ఆయిల్ ఎలాంటి స్మెల్ ఏంది కావాలి కదా, నేను కిందకి వెళ్ళి ఆయిల్ అయితే తీసుకొచ్చి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసి కేక్ అయితే బేక్ అవ్వడానికి పెట్టేశాను. కేక్ కూడా పెద్దగా చేయడం లేదు. నార్మల్గా అయితే నేను ఇంట్లో ఏమైనా అకేషన్స్ అయితే కేక్ చాలా అంటే కనీసం 1.5 kg అయినా చేస్తాను, ఎందుకంటే అందరికీ ఇస్తాను. పిల్లలు నేను చేసే కేక్ అంటే నేను ఎప్పుడో ఒకసారే తినిపిస్తాను కాబట్టి మామూలుగా 1 kg చేసినా కూడా ఒక 2-3 డేస్లో అయిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ కేకే చేస్తాను. కానీ ఈసారి నేను 1 kg మాత్రమే చేస్తున్నాను. పిల్లలు కొంచెం కొంచెం పెట్టేసి లిఫ్ట్ మెన్కి కచరా తీసుకెళ్ళడానికి వచ్చిన వాళ్ళకి కేక్స్ కానీ డోనట్స్ కానీ అలా నేను చేసినప్పుడు ఇస్తాను కదా, వాళ్ళ పిల్లలకి తీసుకుపోయి ఇస్తారంట. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఎలాగూ మనం ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటాం కదా, అలాంటిది వాళ్ళకి ఇస్తే అంటే కొంచెం కొనలేని స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారనుకో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అది మాటల్లో చెప్పలేము. వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మన పిల్లలకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అందుకని నేను ఏదో ఒకటి కొంచెం ఇలాంటి కేక్స్ కానీ డోనట్స్ కానీ బ్రౌనీ కానీ ఇలా చేసినప్పుడు కనీసం చిన్న పీస్ అయినా తీసి వాళ్ళ పిల్లలకి ఇవ్వమని పంపిస్తాను. ఆ కేక్ బేక్ అయ్యేలోపు నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో వర్క్ అంతా చేసుకొని పూజ చేసుకొని కింద టెంపుల్ ఉంటుంది, టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చాక పిల్లలకి ఫుడ్ అది పెట్టేశాక ఇంకా కేక్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేద్దామని మొత్తం ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం ఇవన్నీ మెస్సీ అయిపోయినాయి. ముందు క్లీన్ చేసుకొని ఇంకా లోపు పాప వచ్చేసింది, బాబు వచ్చేసాడు. వాడు ఎన్ని మాటలు చెప్తున్నాడంటే కొంచెం యాక్టివ్ అయ్యాడు. వాళ్ళు విష్ చేశారు, వీళ్ళు విష్ చేశారు, అందరికి నేను చాక్లెట్స్ పంచాను. మ్యామ్ నాకు కార్డు ఇచ్చింది. తర్వాత మ్యామ్ నాకు ఎంత స్వీట్ అంటే పిక్స్ కూడా పంపించిందండి. ఎంత మెమరబుల్ పిక్స్ కదా అవన్నీ, నాకైతే భలే అనిపించింది. పాపం చెప్పగానే వినడం వేరు, వాళ్ళు టీచర్స్ కదా, మన పెయిన్ అర్థం చేసుకొని నాకు ఆ పిక్స్ అవి పంపించింది. నేను మీకు యాడ్ చేస్తాను చూడండి సైడ్లో. మ్యామ్కి జస్ట్ బాబుకి ఇలా అంటే ఇష్టం మ్యామ్ అందుకని పంపిస్తున్నానని చెప్పాను. నేను పిక్స్ అవి అడగలేదు, కానీ మ్యామ్ పిక్స్ అవి తీసి చక్కగా పంపించారు. ఎంత బాగా స్మైల్ చేస్తున్నాడు ఇన్ని రోజుల తర్వాత. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నిసార్లు మ్యామ్కి thanks అని మెసేజ్ పెట్టాను అంటే గుర్తు పెట్టుకొని మరి పంపించడం గ్రేట్ కదండి. నిన్న హాస్పిటల్లో అయితే డాక్టర్ నన్ను అరిచారు. మామూలుగా పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్గా ఉంటాను, ఎందుకంటే ఎవ్రీ మదర్ వీక్ అయిపోతారు. మనకి ఎన్ని వచ్చినా మనం పెద్దగా పట్టించుకోం, కానీ పిల్లలకి చిన్న ఇంజెక్షన్ వేయించాలన్నా, వాళ్ళు మెడిసిన్ వేసేటప్పుడు వామిటింగ్ చేసుకుంటున్నా, ఇలాంటివి ఏమన్నా చూసినా కానీ మన మనసు మనసులా ఉండదు. ఎన్నైనా చేయగలుగుతాం, కానీ వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు సరిగా తినలేము. అంటే అన్నీ చేస్తున్నా కూడా ఏం పిల్లలకి తొందరగా అవి తగ్గిపోతే బాగుండు, అవేవో మాకు వస్తే బాగుండు, పిల్లలు యాక్టివ్ అయితే బాగుండు అని ఇలా ఆలోచిస్తాం కదా. కానీ నేను ఎలా అనుకుంటానంటే ఆ బాధ ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఇలా వచ్చింది, దానికి తగ్గట్టు మనం మూవ్ అవ్వాలి. నేను ఫీల్ అవుతా లేకపోతే నేను డౌన్ అవుతా కూర్చుంటే పిల్లల్ని ఎవరిని చూసుకోలేరు కదా అనేసి నేను స్టార్టింగ్ నుంచి వీళ్ళిద్దరిని సింగిల్గానే హ్యాండిల్ చేశాను. అంటే నాకు ఎవరు పెద్దవాళ్ళ ఇంట్లో ఉండి కొంచెం నాకు చెప్పింది కానీ చూసింది కానీ అలా లేదు, ఎప్పుడు నేను ఈయనతోనే ఉంటాను కాబట్టి ఇద్దరిని నేను హ్యాండిల్ చేసుకున్నాను. ఇద్దరికి సేమ్, వాళ్ళు డెలివరీ వాళ్ళ కడుపులో ఉన్నప్పటి నుంచి డెలివరీస్ అయిపోయాక వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చే వరకు సింగిల్గానే హ్యాండిల్ చేసుకున్నాను నేను.
birthday ముందు రోజు ఏమైందంటే టెస్టులు రాశారు, ఎంతకీ ఫీవర్ తగ్గకపోతుంటే టెస్టులు కొంచెం ఎక్కువే రాశారు, ఎక్కువ బ్లడ్ తీయాల్సి వచ్చిందనమాట. అందుకని నేను తీసుకువెళ్ళాను. వాడు ఆల్రెడీ చాలా సన్నగా ఉంటాడు. మనకి పిల్లలకి బ్లడ్ టెస్ట్లు ఇలా చేయడానికి సపరేట్ ఉంటారు కదా, అయితే వాళ్ళు రావడానికి టైం పట్టిద్ది అన్నారు. నేను వెయిట్ చేస్తానన్నా, వీళ్ళు కాకపోతే వేరే వాళ్ళు వర్క్ అయిపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు అనేసి వాళ్ళు తీయడం స్టార్ట్ చేశారు. వాళ్ళకేమో 3-4 టైమ్స్ గుచ్చారండి. ఆ నీడిల్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. 3-4 టైమ్స్ గుచ్చారు. బ్లడ్ తీయడానికి కాదు, ఆ తీయడానికి సెట్ చేయడానికి అనమాట. అదే కుదరలేదనమాట. వాడు అల్లాడిపోతున్నాడు. వాడు కొంచెం ఏడుస్తారు పిల్లలు ఈ నీడిల్స్ అలా గుచ్చినప్పుడు. అలా కాకుండా హిందీలో పెద్ద పెద్దగా చెప్తున్నాడు, నా వల్ల కావడం లేదు, నొప్పి వస్తుంది, ఇంకా చాలు ఇంకా చాలు, ఔర్ బస్ ఔర్ బస్ అని ఏడుస్తుంటే ఇంకా ఏ మదర్ అన్నా అట్లా చూస్తూ ఉండగలుగుతారు చెప్పండి. నా కళ్ళ నీళ్ళు వస్తుంటే డాక్టర్ నన్ను అరుస్తుంది, నొప్పి వాళ్ళకైతే మీకెందుకు బాధేస్తుంది అనేసి. నేను కంట్రోల్డ్గా ఉన్నా కానీ వాడు అలా పెద్దగా హిందీలో చెప్తునేసరికి ఇంకా చాలు ఇంకా చాలు నా వల్ల కావట్లేదని చెప్తునేసరికి ఏ మదర్కైనా కళ్ళ నీళ్ళు రాకుండా ఎలా ఉంటుంది, నన్ను అరిచేసింది అనమాట ఆవిడ. ఆల్రెడీ మా వారికి చెప్పాను, సిచ్యువేషన్ బాగాలేదు, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, నువ్వు వచ్చేసాయని. వాళ్ళకి ఏంటంటే మనం చెప్పడం ఈజీగా చెప్తాము, వాళ్ళు రావాలంటే వేరే వాళ్ళని పర్మిషన్ అడగాలి, రీజన్స్ చెప్పాలి, ఇలా చాలానే ఉంటాయి. రావడం కొంచెం లేట్ అయిపోయింది. నేనైతే ఆ బాధ ఈయన మీద అరిచేసాను, నేను ఎన్నని సింగిల్గా హ్యాండిల్ చేసుకోవాలన్న అలా కోపంతో ఇంకా అరిచేసాను, ఏం చేయని ఎవరో ఒకరి మీద చూపించాలనేసి. ఇంక తర్వాత ఆఫ్టర్నూన్ బాబుని పడుకోబెట్టాక నేను కేక్ చేసేసాను. చూసారు కదండి ఇక్కడ ఎన్నిసార్లు గుచ్చారో, అటు సైడ్ ఇటు సైడ్, మళ్ళీ కాళ్ళకు కూడా తీస్తామన్నారన్నమాట, పైనుంచి బ్లడ్ రావట్లేదని. నేనైతే రిక్వెస్ట్ చేశాను అనమాట కాళ్ళకు వద్దు అనేసి, ఎందుకంటే పక్కన పర్సన్ చెప్తుంటే విన్నాను కాళ్ళకు తీస్తే నొప్పి తట్టుకోలేడు అని అంటే, ఇంకా నేను కాళ్ళకు వద్దు మేడం, ఉన్న బ్లడ్ని ఎలా ఒకలా అడ్జస్ట్ చేయండి అని ఏడ్ చేశాను నేనైతే. కామన్గా ప్రతి ఇంట్లోనూ లాస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మదర్కి ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుందని అంటారు, అది నిజమే. కాకపోతే బాబు పుట్టుకతోనే నా లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. నేను ఎంత స్ట్రాంగ్గా తయారయ్యానంటే వాడు పుట్టుకతో బోల్డ్ అనే లెసన్స్ నేర్చుకున్నాను నేను. బాబు birthday కి అయితే వాడికి ఇష్టమైన కలర్లో వాడికి ఇష్టమైన థీమ్లు అంటే కార్ కేక్ అయితే చేశాను. ఈ కేక్ సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేసి నేనైతే దానికి సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే మనం కస్టమైజేషన్ చేయించుకుంటే బేకరీస్లో ఎన్ని ఎన్ని వేలు అడుగుతారో మనకు తెలిసిందే కదా. చాలా ఈజీగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అది మీకు చూపిస్తాను ఎలాగో అనేది.
Eyes close, eyes close, eyes close చేసి నా కొడుకు.
మూత ఎలా పెట్టింది కారు చూపించు, డాడీ చూపించు మూత ఎలా. నార్మల్గా అయితే ఈ కేక్ చేసేటప్పుడు నాకు మామూలుగా నడుము నొప్పి రాలేదు, ముందుగానే కొంచెం వీక్గా ఉన్నాను కాబట్టి ఇంకా నడుము నొప్పి వచ్చింది. కానీ వాడు ఆ కేక్ చూసి సర్ప్రైజ్ అయ్యారు చూసారా, అది చాలండి మనకి ఎన్ని నొప్పులు వచ్చినా పోవడానికి.
పిల్లలకి నచ్చింది మన చేతులారా మనం చేసి పెట్టి దాంట్లో వాళ్ళు సాటిస్ఫై అయ్యి హ్యాపీ అయ్యి సర్ప్రైజ్ అయితే ఆ ఆనందమే మనకి ఎన్ని వేలు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా రాదు. ఆఫ్టర్ మ్యారేజ్ మనం అంతా మన హస్బెండ్ మీదే ఉంటుంది. అంటే మన లైఫ్ హ్యాపీ సాడ్ మొత్తం ఆయనతోనే ఉంటుంది. ఆఫ్టర్ కిడ్స్ వాళ్ళని కూడా వదిలేస్తాం, మన హస్బెండ్ కూడా వదిలేసి ప్రతిదీ ఇంకా పిల్లలతోనే, ఏదైనా వాళ్ళ కోసమైనా చూస్తాము, వాళ్ళతోనే ఎక్కువ టైం కూడా మనం స్పెండ్ చేస్తాము. నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి వామిటింగ్స్ ఉంటాయి, కొంతమందికి అస్సలు ఉండవు, కొంతమందికి కొంచెం నార్మల్గా ఉంటాయి, 3 months 4 months వచ్చాక తగ్గిపోతాయి. కానీ నాకు మాత్రం దారుణంలో దారుణం అనమాట. వాటర్ తాగినా వామిటింగ్ అయ్యేది, కనీసం లంచ్ బాక్స్ అన్న మాట విన్నా కూడా వామిటింగ్స్ అయ్యాయి. చాలా అంటే చాలా సఫర్ అయ్యాను నేను వీళ్ళిద్దరి టైంలో. ఎవరి హెల్పింగ్ ఉండేది కదా, అంటే అత్తమ్మ కానీ అమ్మ కానీ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. క్వార్టర్స్లో సింగిల్గా ఉండేదాన్ని. నేను ఎంత నరకం అనుభవించానంటే ఆ టైంలో అంత నరకం అనుభవించాను. ఆకలేస్తుంది, పెట్టే దిక్కు లేదు, చేసుకునే ఓపిక లేదు, ఇలా ఎన్నో ఇబ్బందులు అయితే పడ్డాను. అలాగే నాకు 2 C సెక్షన్లే. బాబు పుట్టినప్పుడు అయితే ఏదో సినిమా థియేటర్కి వెళ్ళినట్టు వెళ్ళాను, ఆపరేషన్ చేయించుకున్నాను. నెక్స్ట్ డేనే లేచి మార్నింగ్ నుంచి వాడికి డ్రెస్ చేంజ్ చేసుకొని వాడిని చూసుకుంటూ, అలాగే వాడికి 10th day నుంచే నేను కింద కూర్చొని వాడికి స్నానం అయితే చేయిస్తే, ఇలాగే ఇంకా అసలు నాకు ఆపరేషన్ అయిన సంగతి కూడా గుర్తు లేకుండా, పాప అప్పుడు LKG చదువుతున్నది, ఇద్దరిని అలా చూసుకుంటూ వచ్చేసాను. ఈ పిల్లలు ఇద్దరు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు వచ్చే వరకు రాత్రులు పడుకోరండి, పగలు నిద్రపోరు, ఆడుకోరు, ఏడుస్తూనే ఉంటారు. ఎంతమంది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా ఏమీ రీజన్స్ ఉండవు, పాలు సరిగా తాగరు. ఇలా ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానంటే సింగిల్గా నా బాధ అయితే వర్ణనాతీతం. వీళ్ళిద్దరు చిన్నగా ఉన్నప్పుడు కూడా మా వారికి కూడా అంత తెలీదు, మనం హెల్ప్ చేయాలి, మనం హెల్ప్ చేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటారు, పిల్లల్ని చూసుకునే టైంలో వాళ్ళు చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతారు, డౌన్ అయిపోతారు. పాపం ఇవన్నీ ఆయనకు కూడా తెలీదు. అట్లీస్ట్ ఎత్తుకోవడం రాదు సరిగా ముందు పిల్లల్ని. ఇంకా ఆయన ఏం చేస్తారు, ఇలా దుప్పట్లో ఫోల్డ్ చేసుకొని భుజం మీద వేసుకొని నైట్ అంతా అటు ఇటు తిరుగుతుండేదాన్ని, లేకపోతే 3-4 వరకు ఒళ్ళో వేసుకొని అలా బుజ్జగిస్తూ ఉండేదాన్ని అనమాట. అలా ఉండేది నా పరిస్థితి. ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి హ్యాపీగానే ఉంది, ఇప్పుడు అంతేమీ ఇబ్బంది పెట్టరు. ఈ వీడియో మా అమ్మ కానీ మా అక్క కానీ చూస్తే ఖచ్చితంగా ఫీల్ అవుతారు, నా చెల్లి నా కూతురు ఇన్ని ఇబ్బంది పడిందా, అసలుకి సింగిల్ ఎలా పిల్లలతో ఇంత సఫర్ అయిపోయిందా అనేసి. కానీ ఇవన్నీ పడ్డాను కాబట్టి చాలా అంటే చాలా నేర్చుకున్నాను. వీటన్నిటి ద్వారా నేను చాలా స్ట్రాంగ్ అయ్యానక్క, అందుకని సింగిల్గా అయినా నేను ఉండగలుగుతున్నాను. మీరు ఇప్పుడైతే బాధపడద్దు, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవ్రీ టైం మా అక్క అంటది అనమాట, 2-3 నెలలకు ఒకసారైనా నాకు అమ్మ కానీ అన్న కానీ ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తమ్ముడు కానీ నాన్న కానీ ఇలా కనిపించకపోతే అది ఉండలేదు అక్క, నువ్వు ఎలా ఉంటావే అన్నెన్ని నెలలు అనేసి నాకంటే ముందు మా అక్క ఫీల్ అవుతుంటుంది, అమ్మో నా చెల్లి ఎలా ఉంటుంది అనేసి. ఇగో ఇవన్నీ ఫేస్ చేసి రావడం వల్ల నేను ఎక్కడున్నా సింగిల్గా కొన్ని సంవత్సరాల పాటు ఉన్నా కానీ నేను హ్యాండిల్ చేయగలుగుతాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇలాగా జాబ్ పరంగా లేకపోతే వేరే వేరే రీజన్స్ వల్ల ఇలా మనం పిల్లల్ని కానీ కొన్ని పరిస్థితులు కానీ మనం సింగిల్గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో మనకున్నంత బాధ ఎవరికి లేదేమో అని అనిపిస్తుంది, కానీ ఎంతో ఏడుపు వస్తుంది, డౌన్ అయిపోతాం. కానీ అలా మాత్రం అవ్వమాకండి. ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇవన్నీ నేనే హ్యాండిల్ చేసుకోవాలి, నేను చేయగలుగుతానని మనం ముందుకు వెళ్తాం చూడండి. మనుషులు ఏంటనేది, వాళ్ళ వ్యక్తిత్వాలు ఏంటనేది, పరిస్థితులు ఏంటిదనేది, వాటిని ఎలా మనం దాటి రావాలనేది. నాకు అప్పుడు లాంగ్వేజ్ కూడా వచ్చేది కాదు హిందీ. బస్సులు ఎక్కి బస్సులు దిగి అలా నేను చాలా చాలా చేసి చేసి కొన్ని చోట్ల ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను సింగిల్గా వెళ్ళిపోతాను, వేరే స్టేట్ నుంచి వేరే స్టేట్కైనా భయపడను అనమాట నేను. అలా తయారవ్వాలి మనం. కానీ పరిస్థితిని చూసి మాత్రం ఏ మాత్రం డౌన్ అనిపించకూడదు. ఆ టైంలో ఎంత బాధ వచ్చినా మా ప్రాక్టికల్గా ఆలోచించి ముందుకెళ్ళాలి.
కళ్ళు తెరుచులేయ్యా. చాలు.
మనోడైతే ఇక్కడ కేక్ డ్రైవ్ చేస్తున్నాడు. నేనైతే సింపుల్గా చేయించానండి. ఇలా బర్త్డే డ్రెస్ చేంజ్ చేసేసి కేక్ అలా కట్ చేయించాను. ఇంకా నేను ఎక్కువ చేయలేకపోయాను, నేను కూడా అలసిపోయాను. నేను చేయగలిగినంతలో చేయగలిగాను, వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు, అది చాలు అని అనిపించింది. ఇంకా డెకరేషన్ కానీ అలా నేను ఎక్కువ చేయలేకపోయాను. కార్కి వాడు చేయి తగిలి కొంచెం డ్యామేజ్ అయింది. అక్కడ మళ్ళీ పేచీ పెట్టేశాడు. పేచీ అయితే బాగా పెట్టేస్తున్నాడు హెల్త్ బాగాలేని దగ్గర నుంచి. ఇంకెల్లో కల మళ్ళీ సంధాయించి దాన్ని అటు ఇటు ఏదో ఒకటి చేసేసి మళ్ళీ వాడిని హ్యాపీ అయితే చేశాను. ఈ చిన్న చిన్న పీసెస్ మాత్రమే తినిపించానండి. మళ్ళీ మనం ఏదో ప్రేమ కొద్దీ ఎక్కువ తినిపించామనుకోండి వెంటనే సిక్ అయిపోతారు పిల్లలు. అందుకని ఇద్దరికి ఆ కొంచెం కొంచెం పెట్టేసి నీకు బాగున్నాక ఇంకా పెద్ద కేక్ చేసి ఇంకా మంచిగా చేస్తానని చెప్పేసి వాడిని ఎలోకలా నచ్చ చెప్పాను. వింటాడండి ఇప్పుడు, అంత అతి చెయ్యడు, కాదు లేదు నేను తింటాను అలా గోల చేయడు, వింటాడు మాట. మార్నింగ్ వర్క్ కూడా వీక్గా ఉన్న బాబు ఇప్పుడు యాక్టివ్గా నవ్వుతూ ఉండడం చూసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.